నమస్కారం, జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham స్వాగతం. ఈరోజు మనం karkataka rasi రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ karkataka rasi అంటే మనకి పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, అదేవిధంగా ఆశ్లేష నాలుగు పాదాలు కలిస్తే karkataka rasi అవటం జరుగుతుంది. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ యొక్క రాహువు, కేతువు, శని, అదేవిధంగా గురువు నాలుగు ప్రధానమైనటువంటి గ్రహాలు మారిన తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటిది క్లియర్గా అన్ని విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి Video చూసినట్లయితే అన్ని విషయాలు కూడా మీకు అర్థం అవటం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా కర్కాటక రాశికి ఈ యొక్క శని, అష్టమ శని ప్రభావం అనేటటువంటి తొలగిపోతుంది మార్చి తర్వాత. ఆ తర్వాత అష్టమ రాహు ప్రభావం అనేటటువంటిది ప్రారంభం కాబోతుంది. ఈ అష్టమంలో రాహు ఉన్నప్పుడు కొంచెం ముఖ్యంగా స్త్రీలకైతే గనక గైనిక్ రిలేటెడ్ సమస్యలు రావడానికి, అబార్షన్స్ అవటానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కూడా ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ ఏదైనా అనారోగ్య సమస్య అనేటటువంటిది ప్రారంభమైతే ఈ సమస్య అనేది చాలా ఎక్కువ కాలం, అంటే కొన్ని కొన్ని ఇప్పుడు షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఇట్లాంటివి ఏంటంటే లాంగ్ టర్మ్ డిసీజెస్, కీళ్ళ వాతం కానీ ఇట్లాంటివి, కిడ్నీ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటివి రావడానికి అవకాశం ఉంది. అందువల్ల ఏంటంటే తస్మాత్ జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. అందులో కూడా రాహు దశ కానీ రాహు అంతర్దశలో ఉన్నవాళ్ళు ఖచ్చితంగా పరిహారాలు అవి పాటించండి. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా తప్పకుండా చూపించుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక్కడ ఎటు నుంచి ఎటు చూసినా కూడా ప్రథమార్థంలో మే వరకు కూడా మీకు దైవబలం, అదేవిధంగా అనుకున్న పనులు అనుకున్న విధంగా జరగటము, ఏప్రిల్ మేలో కూడా కొంచెం ముఖ్యమైన సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగటం, ఏదైనా వ్యాపారం అనేటటువంటిది ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించడం కానీ ఇట్లాంటి అవకాశాలు అనేటటువంటివి బాగా కనబడుతున్నాయి. అదేవిధంగా ఉద్యోగులు కూడా వాళ్ళ జాబ్ మారటం, మంచి ప్యాకేజీలు అవి రావటం ఇట్లాంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇక ఈ సంవత్సరంలో ముఖ్యంగా మనం కనుక చూసుకున్నట్లయితే జూన్ నెల ఒకటి, డిసెంబర్ నెల అంత అనుకూలంగా లేవండి. సో ఆ టైంలో ఏదైనా ముఖ్యమైనటువంటి పనులు కానీ ఏమైనా నిర్ణయాలు కానీ కొంచెం వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. ఇక ఈ సంవత్సరంలో అత్యంత అనుకూలంగా ఉండబోయేటటువంటి నెలలు కనుక చూసుకున్నట్లయితే అక్టోబర్, నవంబర్ కాలం అనేటటువంటిది చాలా చాలా కీలకం కాబోతుంది. సో అటువంటి సమయంలో మీ యొక్క జాతకరీత్యా ఏదైనా గృహం కానీ, వాహనం కానీ, లేకపోతే ఏదైనా ఫారెన్ ట్రావెల్ కానీ, ఫారెన్ ట్రావెల్కి సంబంధించిన పనులు, లేకపోతే వీసా పనులు కానీ, లేకపోతే యుఎస్ డిప్ వీసా చేస్తూ ఉంటారు, ఇట్లాంటివన్నీ కూడా ఆ యొక్క లక్కీ డిప్లో కూడా మీకు రావటం, ఇట్లాంటివి కూడా అనుకూలతలు అవి కూడా కనబడుతున్నాయి. ఇక ధనస్థానంలో ఉన్నటువంటి కేతు వల్ల కొంచెం జ్ఞానాన్ని సముపార్జించడంలో కూడా కొంత అనుకూలతలు ఉంటాయి. కాకపోతే ఏంటంటే కొంచెం ఒక్కొక్కసారి పరుషంగా మాట్లాడుతూ ఉంటారు మీ కింది ఉద్యోగులతో. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా ఎవరినైనా కూడా వన్ ఆన్ వన్ మాట్లాడటం అనేటటువంటి చెప్పదగిన సూచన. అందరిలో ఎవరో ఒక వ్యక్తిని మనం మందలించడం కానీ అతన్ని అవమానించడం కానీ చేయటం వల్ల మీకు అది ప్రతికూలతలు క్రియేట్ చేస్తుందని చెప్పి చెప్పొచ్చు. అందువల్ల అట్లాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. నెక్స్ట్ ఇండస్ట్రీస్ కానీ ఇట్లాంటివి ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఈ ప్రొడక్షన్ కొంచెం కరెక్ట్గా మీట్ అవ్వలేకపోవటం, ఇట్లాంటి ఇబ్బందులు అవి కొంచెం కార్మికుల నుంచి కొంత వ్యతిరేకత, కొంతకాలం కొంచెం ఇబ్బందులు అవి కలగటము, వాళ్ళ మధ్య సయోధ్యకే మీకు సమయం అంతా కూడా గడిచిపోతూ ఉండటం, ఇట్లాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంది. కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే karkataka rasi వారికి ఈ సంవత్సరం అదృష్టం జారిపోవటానికి అవకాశం ఉంది. అంటే అదృష్టవంతమైనటువంటి అవకాశం ఏదైనా వచ్చినా జారిపోవటం కానీ, లేకపోతే విలువైన వస్తువులు ఆభరణాలు కానీ, లేకపోతే ఏదైనా దొంగతనం జరగటం కానీ, ఇట్లాంటివి జరగడానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి ఉన్నాయి. అందువలన కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేటటువంటిది చెప్పదగిన సూచన. మిత్రులు అదేవిధంగా స్నేహితులు, మీ యొక్క సిస్టర్స్ బ్రదర్స్తో కూడా కొంత సయోధ్య అది లేకపోవడం, కొంతకాలం మాటలు లేకుండా ఉండటం, ఇట్లా కూడా జరగడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. ఇక karkataka rasi వాళ్ళకి మనం కనుక ముందుకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా గృహ వాహన సుఖ సంతోషాలు అవి పొందడానికి ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మీ యొక్క సంతోషాన్ని మీలోనే మీరు వెతుక్కోండి. ఇంకొకటి ఏంటంటే పొగడ్తలకి వాటికి మీరు ఎక్కువగా అందరినీ పొగ పొగిడే వాళ్ళని మీ చుట్టూ కోటరీగా ఏర్పరచుకోకండి. రియాలిటీ, రియల్ ఫీడ్బ్యాక్, కొంచెం కటువుగా అయినా వాస్తవాన్ని తెలియజేసేటటువంటి వాళ్ళని మీ చుట్టూరు పెట్టుకోవడం వల్ల మీ అభివృద్ధికి కొంచెం మీరే బాటలు వేసుకున్నటువంటి వ్యక్తులు అవడానికి అవకాశం ఉంది. ఇక ఈ సంవత్సరంలో ఎవరికైనా కూడా కొంచెం వివాహం అనేటటువంటిది ఒకటి రెండు సంబంధాల తర్వాత మాత్రమే అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సంతాన సంబంధమైనటువంటి సమస్యలు అవి కలగడానికి కొంత అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ సంతానం ఉన్నటువంటి వాళ్ళు కూడా సంతాన మూలకంగా కొంచెం ఇబ్బందులు అవి ఏదైనా స్కూల్లో కానీ లేకపోతే కాలేజెస్లో కానీ కొంచెం మందలింపులు ఇట్లాంటివి కూడా రావడానికి జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా సముద్ర స్నానాలు ఇట్లాంటి వాటి విషయంలో పిల్లల్ని అసలు ఎట్టి పెట్టి పరిస్థితుల్లో కూడా పంపించకుండా ఉండటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. విదేశీ ప్రయత్న సంబంధాలు కూడా కొంచెం ఒకటికి రెండు సార్లు ప్రయత్నాలు చేస్తే ఎక్కువ శాతం అవక అవడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. అదేవిధంగా ధనాన్ని కూడా పోగు చేయటం అనేది పక్కన పెడితే కొంచెం ధన వ్యయం అది కూడా ఎక్కువగా కనబడుతూ ఉంది. నెక్స్ట్ విద్యార్థులు కూడా ఎక్కువ కొంచెం శ్రమతో కూడినటువంటి విజయాలు అవి పొందడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంది. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా ఇదంతా కూడా ట్రైనింగ్ పీరియడ్ లాగా మీరు భావించుకొని మీరు రియల్ టైంలో కొంచెం అనుభవాన్ని ఎక్కువగా గడించినట్లయితే తర్వాత తర్వాత రాబోయేటటువంటి కాలంలో చాలా మంచి అనుకూలతలు మీరు పొందడానికి అవకాశాలు అవి కనబడుతున్నాయి. అక్టోబర్ నవంబర్ నెలలో మాత్రం చాలా మంచి అనుకూలతలు అవి కనబడుతున్నాయి. ముఖ్యంగా నెక్స్ట్ ఇయర్ మీకు జరగబోయేటటువంటి ఒక గొప్ప సంఘటనలకి ఒక ప్రివ్యూ షో, ఒక ప్రీమియర్ షో లాంటి టైంగా ఆ టైంని మాత్రం మనం చెప్పుకోవచ్చు.
ఇక ముఖ్యంగా మీరు మీ యొక్క దుర్గాదేవిని, సుబ్రహ్మణ్య స్వామిని, దుర్గాదేవి అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాలను సందర్శించటం, మినప గారెల మాల అనేటటువంటిది ఆంజనేయ స్వామి మెడలో వేయటం, అదేవిధంగా కుక్కలకి కూడా గారెలు అవి పెట్టడం, పేదవారికి గారెలు అవి పంపిణీ చేయటం, లేకపోతే బెల్లం గారెలు అదేవిధంగా పెరుగు ఆవడ లాంటిది కూడా పేదలకు పంపిణీ చేసినట్లయితే మీకు చాలా మంచి అనుకూలతలు, ప్రశాంతత, ప్రశాంతమైనటువంటి చిత్తం కలగడానికి ఎక్కువ శాతం అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మీకు అమావాస్య, అమావాస్య ముందు రోజు, అమావాస్య తర్వాత రోజు ఏ నెలలో అయినా సరే ముఖ్యమైన నిర్ణయాలు అవి తీసుకోవటంలో జాగ్రత్తలు అవి పాటించండి. ఆ టైం మీకు అంత ఫేవరబుల్గా ఉండదు. అందువల్ల అటువంటి రోజుల్లో కనుక ఏమైనా ఇంపార్టెంట్ మీటింగ్స్ అవి ఉంటే కూడా ఏదైనా చక్కగా అమ్మవారికి కానీ స్వామివారికి కానీ అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ పూజ చేసుకొని ముందుకు వెళ్ళటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. సో karkataka rasi వారు మానసిక స్థితిని కరెక్ట్గా పెట్టుకొని మీకు ఉన్నటువంటి వనరుల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఈ రాబోయేటటువంటి విశ్వవసు సంవత్సరంలో కొంత మంచి విజయాలు అవి సాధించడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే చెప్పుడు మాటలు అట్లాంటివి కూడా ఎప్పుడు వినొద్దు. మీ యొక్క మేలు కోరేటటువంటి వ్యక్తులను ఎప్పుడు కూడా విడవద్దు. సో ఇలా చేసుకుంటే మీ జీవితంలో మంచి అనుకూల ఫలితాలు కలుగుతాయి. శుభం.